హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ పైన జరిగే గణేష్ నిమజ్జనానికి వారం రోజుల ముందు నుంచి సందడిగా మారింది. ట్యాంక్ బండ్ నుంచి నక్లెస్ రోడ్ వరకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నిమజ్జనం రోజు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి కంట్రోల్ రూమ్ లేడీస్ కి మొబైల్స్ ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
చూసుకున్నట్టయితే మనకు గణేష్ నిమజ్జనానికి సంబంధించిన అయితే సందడి సందడిగా మారిందనే చెప్పాలి. అయితే ట్యాంక్ బండ్ లో చూసుకున్నట్టయితే మరీ ముఖ్యంగా మనకు మొత్తం సందడిగానే కనిపిస్తూ ఉంది. సో ట్యాంక్ బండ్ లో చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ హైదరాబాద్ లో 5 రోజుల నుంచి ఏదైతే నిమజ్జనం జరుగుతుందో దాంతో మాత్రం పలు రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి అందరు ఇక్కడ వచ్చి ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఉన్నారనే చెప్పాలి. అయితే ఇక్కడ నెక్లెస్ రోడ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రము కంట్రోల్ రూమ్స్ కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ట్యాంక్ బండ్ దగ్గర మనకు క్రేన్ నెంబర్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు లైటింగ్స్ అన్ని ఏర్పాటు చేశారు. అయితే కంట్రోల్ రూమ్స్ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించిన కంట్రోల్ రూమ్స్ అవ్వచ్చు, వాటర్ కి సంబంధించిన కంట్రోల్ రూమ్స్ అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇలాంటి కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే నిమజ్జనం జరిగినంత సేపు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వాళ్ళకు ఉండడానికి మాత్రము అందుబాటులో అయితే వీళ్ళు మూడుకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారనే చెప్పాలి. ప్రజెంట్ మనం అయితే చూసుకుంటున్నాము ట్యాంక్ బండ్ దగ్గర ఎలాంటి ఎన్విరాన్మెంట్ ఏర్పడిందో కూడా చూసుకుని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తేడా లేకుండా మాత్రం ఇక్కడ వచ్చి ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నగరంలో చూసుకున్నట్టయితే మా 17th రోజున జరిగే నిమజ్జనానికి మాత్రం మనకు చాలా ఇక్కడ అంతా మొత్తం ట్యాంక్ బండ్ చూసుకున్నట్టయితే మనకు అంత డిఫరెంట్ గా వాతావరణం కనిపిస్తుందని చెప్పాలి. అయితే చాలా మంది నిమజ్జనం చూడడానికి కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా అక్కడైతే మనకు క్రెయిన్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే నిమజ్జనానికి సంబంధించిన క్రెయిన్స్ కూడా వీళ్ళు ఏర్పాటు చేశారని చెప్పాలి. అయితే క్రేన్ నెంబర్ 5 దగ్గర చూసుకుంటే మాత్రం ఇప్పుడు మనం ప్రజెంట్ క్రేన్ నెంబర్ 5 దగ్గర ఉన్నాం. ఇక్కడనే ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ కొన్ని గణేష్ నిమజ్జనాలు కూడా ఉన్నాయి. ఇప్పటికి మనకు గణేష్ విగ్రహాలు కూడా ఇంకా వాటర్ లో కనిపిస్తున్నాయి. అయితే ఇది ఏదైతే మనము నెంబర్ 5 దగ్గర ఉన్నామో సో ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటారు కాబట్టి అక్కడ మనకి ఎక్కువ మంది వచ్చి ఇక్కడ చూస్తున్నది కూడా మనకు విజువల్స్ లో అయితే క్లియర్ గా కనిపిస్తుందనే చెప్పాలి. ఇంకా కొన్ని నిమజ్జనాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ నిమజ్జనానికి మాత్రము ప్రతి జిహెచ్ఎంసీ గ్రూప్ నుంచి చూసుకున్నట్టయితే ఒక్క గ్రూప్ కి 5గురిని అసైన్ చేస్తారు. అయితే 5 మెంబర్స్ కలిసి వీళ్ళు నిమజ్జనంని చేస్తూ ఉంటారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మాత్రం ఉండేందుకైతే ఇటు ప్రభుత్వం కానీ జిహెచ్ఎంసీ కానీ జలమండలి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు అన్ని ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు. సో మనకు క్లియర్ గా మనకు విజువల్స్ లో కూడా కనిపిస్తూ ఉంది. అక్కడ కింద ఏదైతే మనకు వాటర్ కి పైన అక్కడ గణేష్ ఐడియల్స్ చేస్తుంటారో అలా గ్రూప్ కి 5 మెంబర్స్ వాళ్ళు ఉంటూ ఉంటారు. సో ఈ 17th రోజు మాత్రము ట్యాంక్ బండ్ దగ్గర చూసుకుంటే అయితే మనకు అసలు మినీ ముంబై కనిపిస్తుందనే చెప్పాలి. ముంబైలో ఎలా చేస్తున్నారో ఇప్పుడు హైదరాబాద్ లో కూడా అలాంటి నిమజ్జనమే జరుగుతుందనే చెప్పాలి. సో అక్కడ మనకు లైన్ గా చూసుకున్నట్టయితే అక్కడ 5 క్రెయిన్స్ కనిపిస్తున్నాయి. సో ఈ క్రెయిన్స్ ద్వారానే మనకు వినాయకుని నిమజ్జనం కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది ఇప్పటి నుంచే చూడడానికి మాత్రం వస్తున్నారు. అలాగే వీళ్ళు ట్యాంక్ బండ్ లో మాత్రం బోటింగ్ కి కూడా, అంటే ఈ బోటింగ్ వలన ట్యాంక్ బండ్ చుట్టూ అంతా తిరిగి ఇక్కడ గణేష్ జరిగిన నిమజ్జన ఐడల్స్ చూడవచ్చు. ఒక దగ్గర ఏర్పాట్లు ఏమైతే వీళ్ళు లైటింగ్స్ పెట్టినదో ఉందో అది చూడవచ్చు. ఈ క్రెయిన్స్ చూడడానికి కూడా చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారనే చెప్పాలి. అయితే అసలు హైదరాబాద్ లో కూడా చూసుకున్నట్టయితే గణేష్ ని నిమజ్జనం గాని ఆగమన్ గాని ఈ రెండు చూసుకున్నట్టయితే మనకు ముంబైలో చేసినట్టే చేస్తున్నారని చెప్పాలి. ఒకప్పుడు హైదరాబాద్ అనగానే అందరూ గణేష్ నిమజ్జనానికి చూడడానికి మాత్రం ఎంతో ఉత్సాహంగా పలు జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి వస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఆగమన్ కూడా చేయడంతో మాత్రం సిటీ అంతా మనకు ముంబై లాగానే కనిపిస్తుందని చెప్పాలి. అయితే 17th రోజు ఏదైతే నిమజ్జనం ఉందో వచ్చే భక్తులకి నిమజ్జనం చేసే వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు మాత్రము ట్యాంక్ బండ్ దగ్గర పరిసరాలలో మాత్రం అన్ని ఏర్పాట్లు పూర్తి అవుతున్నాయని చెప్పాలి. అయితే కంట్రోల్ రూమ్స్, మొబైల్ టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇంకా మరి ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టయితే జలమండలి వాళ్ళు అయితే ముందుకొచ్చినారని చెప్పాలి. 5 lakhs water packets వరకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి వాటర్ డిస్ట్రిబ్యూషన్ కి కూడా వాళ్ళు ప్లాన్ వేశారని చెప్పాలి. అయితే జరిగే నిమజ్జనానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు మాత్రము పూర్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.